నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కడప నుంచి ఎప్పుడైనా మీరు తిరుపతికి వెళ్ళి ఉంటే కానీ, కడప మన పుల్లంపేట దగ్గర మనం చూసుకుంటే కానీ పుత్తనవారిపల్లి అని చెప్పేసి వచ్చానన్నమాట. పుత్తనవారిపల్లి అంటారనమాట. ఆడ చూస్తే పనసకాయలు అయితే రోడ్డు మీద వేసి అమ్ముతూ ఉంటారనమాట. పెద్ద పెద్ద కాయలు చూడండి, 150-200 రూపాయలు అయితే చెబుతూ ఉన్నారు. అలాగే కాల కేజీ పనసతొనలు వచ్చేసి మనకు 40 రూపాయలు ఏమో చెప్పారన్నమాట. 40 50 రేటు సరిగా గుర్తులేదనమాట. ఈ వీడియో తీసి కూడా దాదాపు సంవత్సరం పైన అయిపోతుంది. ఇప్పుడు ఉంటే ఆ వీడియో పెట్టడం జరిగిందనమాట. అలాగే మీ ఊర్లో పనసకాయ రేట్లు ఎలా ఉన్నాయో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఆ అవ్వ చూడండి, నిదానంగా కట్ చేసి ఒక్కొక్క తొన అయితే వేస్తూ ఉందన్నమాట. ఆ తొన తీసుకొని కూడా నేను టేస్ట్ చేయడం జరిగింది. టేస్ట్ అయితే స్వీట్గా నిజంగా చాలా బాగున్నాయన్నమాట. మీరు ఎప్పుడైనా సరే కానీ చాలామంది తిరుమలకు వెళ్తూ ఉంటారు. కడప నుంచి కానీ, కర్నూలు నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ ఇదే రూటు మీద తిరుమలకు వెళ్తూ ఉంటారు. రాజంపేట దాటిన తర్వాత పుత్తనవారిపల్లి అని చెప్పేసి పుల్లంపేట ముందు పక్క వస్తుంది ఊరు అనమాట. ఆ ఊర్లో అయితే ఇలా పెద్ద పెద్ద పనస పండ్లు ఏవైతే ఉన్నాయో పనసకాయలు, అవి రోడ్డు మీద వేసుకొని అమ్ముతూ ఉంటారనమాట. చూడండి ఎంతెంత పెద్దవి ఉన్నాయో. ఒక్కొక్కటి మనం చూసుకుంటే 5 కేజీలు 10 కేజీలు బరువు ఉండేది కూడా ఉండదన్నమాట. అది చూడండి, నేను ఇప్పుడు పట్టుకున్నది ఎంత లేదన్నా 10 కేజీలకు తక్కువ ఉండదు. పెద్ద పండ్లు అనమాట. ఎవరన్నా కావాలంటే తీసుకొని పోవాలనుకుంటే తీసుకొని పోవచ్చు అనమాట. అలాగే మన వీడియోలు ఇలాగే వస్తూ ఉంటాయన్నమాట ఫుడ్కు సంబంధించి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. Okay friends, bye bye.